మన్యంలో మహాగణిత సువార్త బృందము మరి ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో, ఈ అడవి ప్రాంతంలో మరి ఉదయకాలం నుంచి ప్రయాణం చేసి ఈ యొక్క సమయంలో మరి ఇంచుమించు ఒంటి గంట మరి సమయం వచ్చింది. ఈ కొండ ఎక్కి రావడానికి ఇంచుమించు పది కిలోమీటర్ల ప్రయాణం చేస్తూ మరి పక్క పక్కన ఉన్న కొండ మీద ఉన్న గ్రామాలకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాము. ఈ గ్రామాలన్నీ కూడా మరి క్రీస్తు సువార్త ప్రకటించబడుతూ ఉన్నవి. పత్రికలు కూడా పత్రికలు పంచబెడుతున్నారు. ఇక ఈ యొక్క గ్రామం అంతా కూడా దేవుడి చేత దీవించబడాలని, దేవుడి చేత ఆశీర్వదింపబడాలని, దేవుడి గ్రామానికి గొప్ప రక్షణ దేవుడు ఇవ్వాలని, మరి ఈ ప్రాంతము కొండ మించి మనకైతే హాస్పిటల్ అని అదేని ఇదేని మరి అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ సరైన సదుపాయం లేని పరిస్థితులు ఉన్నారు. కనుక వీరందరూ కూడా క్రీస్తు యేసు యొక్క సువార్తను ప్రకటిస్తూ, ఇదిగో ఆ యొక్క గ్రామంలో ఉన్న ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో, మన ఇల్లు చూడండి ఎలా ఉన్నాయో, అలాగే ఇక్కడ చూడండి నీళ్ళు మోసుకుని తెచ్చుకుంటున్నారు. అక్కడి నుంచి వస్తే నీళ్ళు అవి తెచ్చుకుంటున్నారు. దేవుడు మంచి సదుపాయం ఈ యొక్క ప్రాంతానికి దేవుడిచ్చి మరి నడిపించేలాగా సహాయం చేయలాగన మరి గమనించవలసిందిగా ప్రభు పేట మీకు మనవి చేస్తూ, మాతో కలిసి ఈ ఏజెన్సీ ప్రాంతంలో సువార్త చేయాలని ఆశ కోరిక ఈ స్క్రీన్ పైన లైవ్లో ఇవ్వబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. రండి, క్రీస్తు యేసు యొక్క సువార్తను మనం ప్రకటిద్దాం. ప్రభు యొక్క సువార్తలో సాగిపోదాం. దేవుడు మనందరికీ గొప్ప రాజ్యాన్ని దేవుడు సిద్ధపరచును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి.
జై.
ఎందాకాని పయనమురా, గమ్యము తెలియని ఈ లోకములో, గమ్యము తెలియని ఈ లోకములో, ఎందాకాని పయనమురా, ఎందాకాని పయనమురా, ఎందాకాని పయనమురా. మానవుడా మానవుడా ఎందాకాని పయనమురా. అది నాది ఇది నాదని ఆర్భాటముతో ఆయాసముతో జీవింతు వేలరా. అది నాది ఇది నాదని ఆర్భాటముతో ఆయాసముతో జీవింతు వేలరా. ఏది నీది కాదురా సోదరా, ఏది నీది కాదురా సోదరా, వట్టివాడవు నీవు, మట్టివాడవు.
పట్టుకోలే, అలా పట్టుకో.
ఒకటి సరిపోద్దండి, పాడేస్తారు అయ్యగారు.
గట్టిగా పట్టుకోండి.
పాడేస్తే వేస్ట్గా పోద్ది. ఒకటి సరిపోద్ది.
జాగ్రత్త పట్టుగా పడిపోదాం. ఇదిగో జాగ్రత్త పట్టుకునే.
ఆ పాప గౌన్ వేసి వచ్చిందండి.
రైట్.
కవర్ ఏదైనా ఉంది, ప్లాస్టిక్ కవర్ వేసే కవర్ కవర్
ఇచ్చేది
ఇంకా కావాలా?
వేసేద్దాం.
ఖాళీ కావాలి ఉండవు, అందులో పెట్టలేదు.
ఇంకా చిన్న
ఆ అమ్మాయికి ఇచ్చండి, ఆ అమ్మాయికి ఇవ్వండి.
ఇచ్చేది మళ్ళీ వదిలేసుకుంటుంది. ఇది పెట్టమ్మా, అది పెట్టు,
ఇంకో ప్యాకెట్.
అంత దూరం పట్టుకెళ్ళలేదు బా అన్ని అలాగా మొత్తం పాడేస్తుంది.
ఇది చేతిలో పట్టుపోతా, పడిపోతే అలా పడుకో.
బుజ్జి ఎలా పట్టిపోతామా? అలా పట్టిపో బుజ్జి, అలా పట్టు, అలా పట్టిపోమ్మా.
రైట్, ఇంకో ప్యాకెట్ అవునా?
లోపల లేని పైన.
పైన ముందే గ్యాప్ ఉంటే సరిపోతుంది. రైట్,
జాగ్రత్తమ్మా. లోపల ఎట్టుంది కదా.
లోపల ఇది చేద్దామా లేకపోతే అక్కడ?